రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాలో పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, పుతిన్ తోటి ఇవాళ ప్రధాని మోడీ భేటీ, భారత్ రష్యా ఇరవై మూడవ శిఖరాగ్ర సమావేశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
ఇరవై మూడవ శిఖరాగ్ర సమావేశానికి హాజరు కావడానికి ఆ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారతదేశంలో పర్యటిస్తా ఉన్నారు. రెండు రోజుల పర్యటనకు సంబంధించి ఆయన నిన్న ఆ సాయంత్రం ఆ ఢిల్లీలో ల్యాండ్ కావడం జరిగింది. ఆయనను స్వయంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఎయిర్పోర్ట్ కు వెళ్లి ఆయనకు అపూర్వ స్వాగతం పలికాడు. అదేవిధంగా ఆ నరేంద్ర మోడీ అక్కడికి వెళ్లి స్వాగతం పలికిన తర్వాత ఇద్దరు కూడా ఆ ఒకే కారులో కూడా ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధికారిక నివాసానికి బయలుదేరి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా పుతిన్ కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యేకంగా ఒక ప్రైవేటు విందు కూడా ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ అదేవిధంగా ఆ పుతిన్ ఒక్కో కారులో ప్రయాణించడం గత మూడు నెలల్లో చూసుకుంటే ఇది రెండవసారి. ఇటీవల చైనాలో ఆ టియాన్జిన్ సిటీలో జరిగినటువంటి షాంఘై సంస్థ సదస్సు ఏదైతే ఉందో ఆ సదస్సులో వీరిద్దరు కూడా ఒకే కారులో ప్రయాణించారు. మళ్ళీ మూడు నెలల గ్యాప్ లోనే సో ఇద్దరు కలిసి ఒకే కారులో ప్రయాణించడం ఇది రెండవసారి అని కూడా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ వివిధ దేశాల్లో భౌగోళిక రాజకీయాలు, అదేవిధంగా వివిధ దేశాల మధ్య ఘర్షణలు, ప్రధానంగా ఇటు రష్యాపై పశ్చిమ దేశాల ఆంక్షలు కొనసాగుతున్న సమయంలో ఆ పుతిన్ చిరకాల మిత్ర మిత్ర దేశమైనటువంటి భారత్ లో పర్యటిస్తుండటం ప్రస్తుతం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ యొక్క ఆ పర్యటనను, ఆ పుతిన్ భారత్ పర్యటనను ప్రపంచ దేశాలు కూడా ఆసక్తిగా గమనిస్తా ఉన్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ పుతిన్ తనకు ఆ ఆత్మీయ మిత్రుడు అని చెప్పేసి కూడా సోషల్ మీడియా వేదికగా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయనతో చర్చల కోసం నేను ఆతృతగా ఎదురు చూస్తున్నానని చెప్పేసి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారత్ రష్యా సంబంధాల గురించి కూడా ఆయన సోషల్ మీడియా వేదికగా నిన్న రాత్రి పోస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పుతిన్ భేటీ కాబోతా ఉన్నారు. ఆ ఈ రోజు ఉదయం రాష్ట్రపతి భవన్ వద్ద భారత త్రివిధ దళాలు లాంఛనంగా స్వాగతం పలకబోతా ఉన్నాయి పుతిన్ కు. అదే అనంతరం రాజ్ ఘాట్ వద్ద అక్కడ మహాత్మా గాంధీకి ఆ ఇరు దేశాధినేతలు కూడా అక్కడ నివాళులు అర్పించిన తర్వాత హైదరాబాద్ హౌస్ లో జరిగే ఇరవై మూడవ ఇండియా రష్యా ఏదైతే సదస్సు ఉందో ఈ సదస్సులో పాల్గొంటారు. ఇదే భవనంలో పుతిన్ కు అదేవిధంగా ఆయన ప్రతినిధి బృందానికి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ ఇక్కడ ఆ లంచ్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఆ తర్వాత ఇద్దరు నేతలు కూడా ఒక ఉమ్మడి ప్రకటనను విడుదల చేయబోతా ఉన్నారు. భారత్ రష్యాల మధ్య ఏర్పడినటువంటి ఏదైతే ఈ సంబంధం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆ ఈ చర్చలకు సంబంధించి ఒక ప్రకటన కూడా ఆ మధ్యాహ్నం వీళ్ళు విడుదల చేయబోతా ఉన్నారు. న్యూ ఇండియా ఛానల్ ను కూడా పుతిన్ ప్రారంభించబోతా ఉన్నారు. అదేవిధంగా అదే ఈ రోజు మధ్యాహ్నం కొంతమంది ఎవరైతే బిజినెస్ పీపుల్ ఉంటారో ఫిక్కీ, అదేవిధంగా రాస్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించే బిజినెస్ సదస్సులో కూడా మోదీ ఇటు ఆ పుతిన్ కూడా పాల్గొనబోతా ఉన్నారు.